బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ సేవల్ని తొలిసారి ఔట్ పేషెంట్ పద్ధతిలో అందుబాటులోకి తెచ్చినట్టు అపోలో ఆస్పత్రి ప్రకటించింది. తెలుగు రాష్ట్రాల్లో ఈ సేవలు అందిస్తున్నట్టు తెలిపింది. ఇప్పటికే కొందరు రోగులకు bone marrow transplant out patient విధానంలో చేశామని, వారంతా ఆరోగ్యంగా ఉన్నారని అపోలో వైద్యులు వెల్లడించారు. ఓపీ సేవలు అందించి ఇంటి వద్దే కోలుకునే సౌకర్యం కల్పిస్తుండడం వల్ల మానసికంగా రోగి మరింత త్వరగా కోలుకుంటారని చెప్పారు.
ఆటోలాగస్ ట్రాన్స్ప్లాంట్ అనేది అవుట్ పేషెంట్ గా చేస్తున్నాము. బహుశా ముందు ముందు అలోజెనిక్ ట్రాన్స్ప్లాంట్ కూడా చేసేదానికి ప్రయత్నిస్తాం. అవుట్ పేషెంట్ గా చేయడం మూలన ఇప్పుడు మనం డిస్కస్ చేసిన అడ్వాంటేజెస్ ఎట్లయితే మనకి ఇంట్లో ఉండి చేయించుకుంటే మనకి ప్రశాంతంగా ఉంటుంది, మన ఇంట్లో తిండి తినచ్చు, త్వరగా కోలుకునే దానికి ఆస్కారం ఉంటుంది. ఇవన్నీ కాకుండా ఇన్ఫెక్షన్స్ కూడా తగ్గేదానికి చాలా ఆస్కారం ఉంటుంది.
మైలోమా, లింఫోమా పేషెంట్స్కి దీనివల్ల చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయి. ఆ, మన పేషెంట్కి ఎక్కువ రోజులు ఇంటి దగ్గర ఉండొచ్చు, కాస్ట్ కూడా చాలా తగ్గుతుంది. దీనికి ఒక పర్సన్ ట్వంటీ ఫోర్ సెవెన్ వాళ్ళకి కేర్ చేసేవాళ్ళు, కొంచెం అండర్స్టాండింగ్ ఉండేవాళ్ళు, యంగ్ పేషెంట్స్కి ఈ సర్వీస్ చాలా ఉపయోగపడుతుంది. గ్లోబల్గా వరల్డ్ వైడ్ చాలా సెంటర్స్లో, పెద్ద పెద్ద సెంటర్స్లో, యూకేలో కానీ యూఎస్లో కానీ చేస్తున్నారు. మన ఇండియాలో చేయటం వల్ల చాలా అడ్వాంటేజ్ ఉంది. మన ఇండియాలో ప్రతి పేషెంట్కి ఇంట్లో ట్వంటీ ఫోర్ సెవెన్ చూసేవాళ్ళు లేకుండా లేని వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. So this is the best service.